హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఎనిమిదో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్, ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్, అలాగే ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం పద్నాలుగు వందల తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల యాభై తొమ్మిది, మధ్య ధర ఏడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం రెండు వేల నాలుగు వందల నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల ఇరవై, మధ్య ధర ఆరు వేల ఆరు వందల తొంభై, గరిష్ట ధర ఏడు వేల నూట యాభై నాలుగు. ఆముదాలు మొత్తం రెండు వందల పదహారు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల అరవై ఐదు, మధ్య ధర ఆరు వేల నూట నలభై, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల యాభై మూడు. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఎనిమిది వందల ఎనభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది, మధ్య ధర ఐదు వేల రెండు వందల డెబ్బై, గరిష్ట ధర ఏడు వేల ముప్పై. ఆముదాలు మొత్తం అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల పన్నెండు, మధ్య ధర ఆరు వేల ముప్పై, గరిష్ట ధర ఆరు వేల అరవై. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఎనిమిది వందల రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఆరు వందల అరవై రెండు, మధ్య ధర ఐదు వేల మూడు వందల ముప్పై, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల పది. పూల విత్తనాలు మొత్తం నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఇరవై, మధ్య ధర ఐదు వేల ఏడు వందల ఇరవై, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల తొమ్మిది. ఆముదాలు మొత్తం ఏడు వందల అరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నూట యాభై, గరిష్ట ధర ఆరు వేల నూట యాభై ఆరు. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట యాభై ఏడు, మధ్య ధర రెండు వేల నూట యాభై ఏడు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. కందులు మొత్తం నూట నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల తొమ్మిది, మధ్య ధర ఐదు వేల రెండు వందల తొంభై ఏడు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల డెబ్బై. కందులు అంటే వడకలు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు, గరిష్ట ధర రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం ఎనిమిది వేల పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వందల ఒకటి, మధ్య ధర ఆరు వందల ముప్పై నాలుగు, గరిష్ట ధర పన్నెండు వందలు. ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం యాభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల యాభై, మధ్య ధర రెండు వేల మూడు వందల డెబ్బై, గరిష్ట ధర రెండు వేల మూడు వందల డెబ్బై. మినుములు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల నూట డెబ్బై, మధ్య ధర ఆరు వేల నూట డెబ్బై, గరిష్ట ధర ఆరు వేల నూట డెబ్బై. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం డెబ్బై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నలభై, మధ్య ధర రెండు వేల అరవై, గరిష్ట ధర రెండు వేల డెబ్బై. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్, ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలోని ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.